Balka తీర్థం శ్రీకృష్ణ పరమాత్మ జరా అనేటువంటి వ్యాధుడి ద్వారా వేసిన బాణం ఆయన యొక్క పాదపద్మాలకి తగిలింది. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరంధాముడు అదిగో ఆయన కూర్చున్నటువంటి విధానం. ఇలా కూర్చుండగానే ఆయనకి పాదానికి ఆ బాణం తగిలింది. అదిగో ఆ బోయవాడు శ్రీకృష్ణ పరమాత్మని క్షమించమని అడుగుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మకి పక్కనే ఈయన మహానుభావుడు ఈశ్వరుడు, కర్దమేశ్వరుడు. నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక్కడ పక్కనే అశ్వత్థ వృక్షం కూడా. అశ్వత్థ వృక్షం గుడిలోనే, గర్భగుడిలోనే ఉంది. నారాయణ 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 నారాయణ. ఎత్ర ఎత్ర విష్ణు తత్ర తత్ర శివ. రామ శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ. గణనాథ మహాదేవ గణనాథ. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ రావి చెట్టు కింద కూర్చున్నారట. ఆయన కూర్చున్నప్పుడు ఈ జరా అనేటువంటి వ్యాధుడు వేసిన బాణం ఆయన కాలి తగిలింది. ఆయన మహాప్రభువు నన్ను క్షమించు అని అంటున్నాడు ఆయన వ్యాధుడు. అయితే ఇదంతా నేను అనుకున్నట్టుగా ఇది నా చేత సంకల్పితమే తప్ప, నా సంకల్పమే తప్ప మరేం కాదు అని చెప్పినప్పటికీ అతను ప్రార్థించగా అతను క్షమించి నిజధామానికి ఆయన బయలుదేరాడు. ఇదిగో ఇదే ఆ అశ్వత్థ వృక్షం. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకు చెప్పింది ఏదంటే, అంతటి మహానుభావుడే కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించాలి అని అనుభవించి చూపించాడు. మనం ఎంత? ఇది కృష్ణ పరమాత్మ యొక్క లీల. జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మహాదేవ హర హర మహాదేవ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడైతే ఈ బాణం తగిలిందో శ్రీకృష్ణ పరమాత్మ పాదానికి, అక్కడే ఎగ్జాక్ట్గా మన వాళ్ళు కాస్త మందిరాన్ని కట్టారు. శ్రీకృష్ణ పరమాత్మని లోపల ప్రతిష్ఠించారు. చాలా చక్కగా ఉంది. మహాదేవ.